ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అన్ని అమావాస్యల కంటే సోమవతి అమావాస్య చాలా పవిత్రమైనది. సోమవారం వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య అని అంటారు. డిసెంబర్ 30వ తేదీన సోమవారం నాడు సోమవతి అమావాస్య ఏర్పడింది. ఈ సోమవతి అమావాస్య రోజున శివుడిని పూజించిన వారికి శాశ్వతమైన పుణ్య ఫలితాలను పొందుతారు. జీవితంలో సుఖసంతోషాలు నెలకొంటాయి. కాలసర్ప దోషాలు, రాహుకేతు దోషాలు, అలాగే పితృదోషాల నుండి విముక్తి పొందుతారు. ఈ సంవత్సరంలో ఇదే చివరి అమావాస్య. కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పరిహారాలను పాటిస్తే మీ జీవితంలో ఎదుగుదల ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ సోమవతి అమావాస్యను శివుడికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ పవిత్రమైన సోమవతి అమావాస్య నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇంట్లో శివ పూజను చేసుకోండి. ఈ రోజును చేసే శివ పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ సోమవతి అమావాస్య నాడు శివాలయానికి వెళ్లిన వారికి శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ సోమవతి అమావాస్య రోజున మీ పూజగది ముందు కూర్చుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజున ఎవరైతే ఈ శివ మంత్రాన్ని చదువుతారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అమావాస్య రోజున ఎక్కువగా భూమిపైన దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. ఈ దుష్టశక్తులు మన ఇంట్లోకి ప్రవేశిస్తే మన జీవితం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో నీటిలో కొంచెం కళ్ళుప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ప్రతి అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేసుకోవాలి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ప్రతి సోమవతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ అమావాస్యనాడు దిష్టి తీసుకుంటే మాత్రం మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. అమావాస్య రోజున కాలికి నల్ల దారం కట్టుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ సోమవతి అమావాస్య నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. ఇలా ఎవరైతే వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుని అనుగ్రహం ప్రాప్తిస్తుంది. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ సోమవతి అమావాస్యనాడు మీ ఇంటి ప్రధాన తలుపుపైన పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఈ సోమవతి అమావాస్య రోజున మీ ప్రధాన తలుపుపైన స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది.
లక్ష్మీదేవి ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అమావాస్య తిథిని లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ అమావాస్య రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే మీ డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నె నిండా రాళ్ల ఉప్పును పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. అమావాస్య రోజున పొరపాటున కూడా ఎవరికీ డబ్బులు ఇవ్వకూడదు. అలాగే మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. గుమ్మడికాయను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకుని మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టుకుంటే మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. గుమ్మడికాయ కట్టలేనివారు కలబంద మొక్కను గుమ్మానికి కట్టుకోండి. అమావాస్యనాడు పొరపాటున కూడా నల్లటి వస్త్రాలను వేసుకోకండి. అలాగే ఈ అమావాస్యనాడు స్త్రీలు జుట్టు విరబోసుకుని బయటకు వెళ్లకూడదు. అమావాస్య రోజున జుట్టు వీరబోసుకుని బయటకు వెళ్తే మిమ్మల్ని దుష్టశక్తులు వెంటాడుతాయి. అమావాస్య రోజున రాత్రి సమయంలో పెరుగు అలాగే ఉప్పు తినకూడదు. శాస్త్రాల ప్రకారం చీపురును లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఈ అమావాస్యనాడు చీపురును అస్సలు కొనకూడదు. చీపురు కొనడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. దీనివల్ల మీ ఇంటి ధనప్రవాహం తగ్గిపోతుంది. ఈ సోమవతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్యనాడు తలస్నానం చేస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఒకవేళ తలస్నానం చేయకపోతే మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా దరిద్రం వెంటాడుతుంది. అమావాస్య నాడు పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. అలాగే ఈ సోమవతి అమావాస్యనాడు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. దీనివల్ల మీ జీవితంలో కష్టాలు ఏర్పడతాయి. అలాగే పూజా సామాగ్రిని కొనకూడదు. గోధుమలు, బియ్యం అస్సలు కొనకూడదు. అమావాస్య రోజున తులసి ఆకులను కోయకూడదు. ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ చంద్రుడిని చూడాలి. చంద్రుడు అంటే సోముడు. ఆ పరమేశ్వరుని తలపై చంద్రుడు ఉంటాడు. కాబట్టి ఈశ్వరుడిని సోమేశ్వరుడు అని అంటారు. ఈ సోమవతి అమావాస్య రోజున ఎవరైతే చంద్రుడిని దర్శించి చంద్రుడికి నమస్కారం చేసుకుంటారో అలాంటి వారికి ఎన్నో జన్మల అదృష్టం కలుగుతుంది. తరతరాలు తరగని ఐశ్వర్యం వరిస్తుంది. సోమవతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఎవరైతే శివునికి అభిషేకం చేస్తారో అలాంటివారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు పాటు సిరిసంపదలు లభిస్తాయని నమ్మకం. ఈ సోమవతి అమావాస్య నాడు ఉపవాసం ఉండడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి.
సోమవతి అమావాస్యనాడు తలస్నానం చేసి రావి చెట్టుకు నీళ్లు పోస్తే చాలా మంచిది. ఇలా చేసిన వారికి పితృదోషం తొలగిపోతుంది. ఎవరి జాతకంలో అయితే పితృదోషం ఉంటుందో అలాంటి వారికి ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుకు నీళ్లు సమర్పిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ సుమతి అమావాస్య రోజున రావి చెట్టులో పూర్వీకులు నివసిస్తారని నమ్ముతారు. కాబట్టి రావి చెట్టును పూజించిన వారికి పూర్వీకులు ఆశీర్వాదం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.